ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటు నియోజకవర్గాల పరిశీలకులతో భేటీ అయ్యాడు. పరిశీలకుల నియామకం తర్వాత I think ఇది మొట్టమొదటి సమావేశం అనుకుంటా. ఈ సందర్భంగా పార్టీ నిర్మాణం, పార్లమెంటు నియోజకవర్గాల పరిశీలకులు నిర్వహించాల్సినటువంటి విధులు, వీటి మీద జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. పరిశీలకులుగా నియమితులైన వారంతా కూడా చాలా సమర్థులు, వాళ్ళకందరూ కూడా సమర్థులు అని చెప్పేసి భావించి మంచి బాధ్యతలు కూడా అప్పగించాం. వాళ్ళంతా కూడా పార్టీ నిర్మాణం మీద దృష్టి సారించాలి. జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి బూత్ కమిటీల వరకు ప్రత్యేక దృష్టి పెట్టాలి. అదేవిధంగా పార్టీలో ఇంతకుముందు ఉన్నటువంటి రీజనల్ కోఆర్డినేటర్ వ్యవస్థకు పార్లమెంటు పరిశీలకులు సహాయకారులుగా ఉంటారు. పనితీరు ఆధారంగా మున్ముందు రాబోయే రోజుల్లో మంచి మంచి పదవులు కూడా వస్తాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ ధీమా ఏందో మనకైతే అర్థం కాలేదు, కానీ చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అందులో తనకు ఎలాంటి సందేహం లేదు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను పూర్తిగా అమలు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చి ఇప్పటి వరకు ఒకటి కూడా అమలు చేయని చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ముందు ముందు ఎలా ఉండబోతుందో అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పథకాల ద్వారా పేదల నోట్లోకి నాలుగు వేలు వెళ్ళేవి. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ప్రజలు తింటున్నటువంటి కంచాన్ని లాగేసుకుని తాను ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయక రెండు రకాలుగా ప్రజలను కూడా మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆయన ఆరోపణలు కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. రైతులకు ఉచితంగా విద్యుత్ అందించడానికి సెకీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కొనుగోలు చేస్తే ఈ కూటమి ప్రభుత్వం నాలుగు రూపాయల అరవై పైసలకు కొనుగోలు చేసిందని చెప్పేసి కూడా ఒకసారి గుర్తు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సెక్షన్ వన్ జీరో ఎయిట్ ప్రకారం ఏపీఈఆర్సీ మీద ఒత్తిడి తెచ్చి మరీ అమలు చేయించుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. కూటమి పరిపాలనలో జరు జరుగుతున్నటువంటి అవినీతి ప్రజల కంటికి చాలా స్పష్టంగా కూడా కనబడుతుంది. మట్టి మా మాఫియా అయితేనేమి, ఇసుక మాఫియా అయితేనేమి, పేకాట క్లబ్బులు, బెల్ట్ షాపులు, అదేవిధంగా ఎంఆర్పి ధర కంటే ఎక్కువ రేటుకి లిక్కర్ అమ్మకాలు, ఇటువంటి కార్యక్రమాలు ఇటు వీటన్నిటిని కూడా నిత్యం ప్రజలకు ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెడుతూనే ఉంది ఈ కూటమి ప్రభుత్వం. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు తగిన గుణపాఠం కూడా చెప్పేస్తారు. కూటమి ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాలు చూసిన తర్వాత తనలో కూడా చాలా మార్పు వచ్చిందని చెప్పేసి తనకు తాను జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తు చేశాడు. కార్యకర్తలకు ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంటుంది. పార్టీలో కష్టపడే పార్టీలో కష్టపడే ప్రతి ఒక్కరిని గొప్ప స్థానంలో కూర్చొని పెడతాం. ఈసారి కార్యకర్తలకే మొదటి ప్రాధాన్యత ఉంటుంది. తాను చంద్రబాబు నాయుడు గారిలా అబద్ధాలు చెప్పలేను. ప్రజలకు హామీలు ఇస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాను అనేసి మాత్రం క్లియర్ కట్గా చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలను ఒక దారుణమైనటువంటి స్థాయికి తీసుకెళ్లాడు. కలియుగం పాలిటిక్స్లో నడుస్తున్నాయని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మాట్లాడడం కూడా జరిగింది. కాబట్టి కేసులకు భయపడితే రాజకీయాలు చేయలేమని చెప్పేసి పార్లమెంట్ నియోజకవర్గాల పరిశీలకులకు జగన్మోహన్ రెడ్డి గారు సూచించడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారి రెడ్ బుక్ రాజ్యాంగం ఎన్ని ఎన్ని రోజులని ఉంటుంది? ఈ చంద్రబాబు నాయుడు గారి రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే ఉందో అది అంతా కూడా ఒక కక్ష రాజకీయాలతో రాజకీయ వ్యవస్థను చాలా దారుణంగా తయారు చేసింది. అదేవిధంగా వచ్చే ఏడాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ కూడా ఉంటుందంట. కార్యకర్తల్లో ఇప్పటికే మంచి చైతన్యం వచ్చింది. కేడర్ ధైర్యంగా నిలబడింది. రాష్ట్ర వ్యాప్తంగా తాను ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు ప్రజలు తరలి వస్తున్నారు. రాష్ట్రంలో అరాచక పాలన పట్ల వివిధ రూపాల్లో వ్యతిరేకతను కూడా ప్రజలందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాలకు సంబంధం లేని వారిని కూడా కక్షలకు గురి చేస్తున్నారు. వచ్చే ఏడాది ప్లీనరీని బ్రహ్మాండంగా నిర్వహిద్దాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ భేటీలో కూడా ప్రకటించారు. అదేవిధంగా ఏదైతే బూత్ కమిటీలు ఉన్నాయో బూత్ కమిటీలు పూర్తయ్యేసరికి పార్టీ నిర్మాణంలో దాదాపుగా పద్దెనిమిది లక్షల మంది ఉంటారు. అప్పుడు మన బలం చాలా పెరుగుతుంది. ప్రభుత్వం మీద పోరాడే గొంతులు కూడా పెరుగుతాయని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. కొన్ని కొన్ని ఇంపార్టెన్స్ మాత్రమే మనం చెప్పుకోవడం కూడా జరిగింది. సో ముందు ముందు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రీ ప్లాన్డ్గా వెళ్తాడు. కార్యకర్తల కోసం, నాయకుల కోసం చాలా చాలా బిగ్ బిగ్ డెసిషన్స్ కూడా తీసుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది ఈ మీటింగ్ చూసిన తర్వాత. మరి చూద్దాం ముందు ముందు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నిర్మాణం పార్టీ నిర్మాణంలో మార్పులు చేర్పులు చేస్తారనేది కూడా చూడాలి.